హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ రవళిక. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో cmr jewellers Tuni branch నుంచి లైట్ వెయిట్ అండ్ హెవీ వెయిట్లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ gold chocker collection అయితే నేను మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు gold కాస్ట్ అనేది చాలా పెరిగిపోతూ ఉంది కదా, ఏ gold జ్యువెలరీ కొనలేమనుకుంటే వాళ్ళకైతే ఈ వీడియో కన్ఫామ్గా యూస్ఫుల్ అవుతుందండి. అండ్ ఇందులో మీకు ఏదైనా డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని చేయించుకుంటారనే ఉద్దేశంతో అయితే నేను ఈ వీడియోని అయితే చేస్తున్నానండి. ఈ వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే please like, share and subscribe to my channel. పక్కనే ఉన్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టిన వీడియోస్ అనేవి అందరికంటే ముందుగా మీ మొబైల్లోకి అయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. ఇంకా ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు ఫస్ట్ చోకర్ని అయితే చూద్దామండి. ఈ chocker అనేది ఎల్లో gold పాలిష్లో అసలు స్టోన్స్ లేకుండా అక్కడక్కడ ఎనామిల్ పెయింట్తో టెంపుల్ జ్యువెలరీ టైప్లో లైట్ వెయిట్లో హెవీ లుక్ వచ్చే విధంగా చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేశారండి. 33.205 గ్రామ్స్ అయితే ఉందండి gold వెయిట్. మనము హెవీ లుక్లో కావాలనుకునే వాళ్ళైతే డిజైన్ కన్ఫామ్గా యూస్ఫుల్ అయితే అవుతుందండి. బ్యూటిఫుల్గా కూడా ఉంటుంది. బ్యాక్ సైడ్ డిజైన్ అయితే ఇలా ఉంటుందండి. ఇది ఇంకొక డిజైన్ అండి. ఈ chocker అనేది కూడా మనకి ఎల్లో gold పాలిష్లో స్టోన్స్ లేకుండా మిడిల్లో ఫ్లవర్ డిజైన్తో క్రింద gold శాంగ్స్ వచ్చి లైట్ వెయిట్లో చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేశారండి. తక్కువ మనీ సేవ్ చేసుకున్న వాళ్ళు కూడా ఈ gold చోకర్ని అయితే తీసుకోవచ్చండి. అంత లైట్ వెయిట్గా అండ్ తక్కువ గ్రామ్స్లో అయితే ఉంటుంది chocker అనేది. 17.955 గ్రామ్స్ అయితే ఉందండి gold వెయిట్. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ తక్కువ వెయిట్లో ఏదైనా chocker కొందాము అనుకునే వాళ్ళకైతే ఈ chocker అనేది బెస్ట్ ఆప్షన్ అనే చెప్పాలండి. బ్యాక్ సైడ్ అయితే డిజైన్ అంతా కూడా ఎలా అయితే వస్తుంది, పెట్టుకుంటే కూడా ఎలా ఉంటుంది అనేది లాస్ట్లో పిక్ అయితే పెట్టానండి, ఒకసారి చూడండి. ఈ తక్కువ గ్రామ్స్లో ఉంది కదా, అందుకే మీకు అర్థమవడం కోసం అని చెప్పేసి నేను పెట్టుకుని కూడా ఒకసారి చూపించానండి cmr jewellers నుంచి. ఇప్పుడు మనకు అక్షయ తృతీయ ఆఫర్ కూడా నడుస్తుందండి. ఇది ఇంకొక chocker డిజైన్ అండి. ఈ chocker కూడా మనకి gold మ్యాట్ ఫినిష్తో అయితే వస్తుందండి. టోటల్ వర్క్ అంతా కూడా మనకి నెట్ టైప్లో అయితే వస్తుంది. వీడియోలో చూపించిన విధంగా మొత్తం డిజైన్ అంతా కూడా ప్లెయిన్ గోల్డ్తో వచ్చి మిడిల్లో ఫ్లవర్ మీద మాత్రమే రూబీ ఎమరాల్డ్స్తో chocker మీద మనకి కింద gold హ్యాంగ్స్ వచ్చి లైట్ వెయిట్లో చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేశారండి చోకర్ని. 30.464 గ్రామ్స్ అయితే ఉందండి gold వెయిట్. వెడ్డింగ్స్కి వేసుకోవడానికి లేదా ఫంక్షన్స్ వేసుకున్న హెవీ వెయిట్లో కావాలనుకునే వాళ్ళకైతే ఈ chocker చాలా బాగుంటుందండి. బ్యాక్ సైడ్ అయితే డిజైన్ అంతా కూడా ఇలా ఉంటుంది. వేసుకుంటే కూడా చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే వస్తుందండి. చాలా రిచ్ లుక్ అయితే వస్తుంది బిగ్గా ఉండటం వల్ల. ఇది ఇంకొక chocker డిజైన్ అండి. ఈ chocker అనేది మనకి టోటల్ వర్క్ అంతా కూడా నక్షి వర్క్లో అయితే వస్తుందండి. మనము లక్ష్మీదేవి అమ్మవారితో మిడిల్లో గ్రీన్ కలర్ స్టోన్స్ వచ్చి క్రింద రూబీ శాంగ్స్తో లైట్ వెయిట్లో చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేశారండి ఈ చోకర్ని. లక్ష్మీదేవి అమ్మవారితో ఎవరైనా chocker తీసుకుందామని అనుకుంటే ఈ chocker కన్ఫామ్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. 17.410 గ్రామ్స్ అయితే ఉందండి gold వెయిట్. గ్రాస్ వెయిట్ అయితే 20.080 గ్రామ్స్ అయితే ఉందండి. chocker మనకి బ్యాక్ సైడ్ కూడా నేను ఎందుకు చూపిస్తున్నానంటే మీకు క్లియర్గా అర్థమవడం కోసం బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నానండి. అండ్ నక్షి వర్క్లో వస్తుంది కాబట్టి తక్కువ గ్రామ్స్లో చాలా బిగ్గా కనిపించేటట్టుగా అయితే వస్తుందండి.
ఇది ఇంకొక chocker డిజైన్ అండి. ఈ chocker అనేది ఎల్లో gold పాలిష్లో అసలు స్టోన్సే లేకుండా లైట్ వెయిట్లో హెవీ లుక్ వచ్చే విధంగా ఇలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేశారండి. ఈ వీడియోలో చూపించిన chocker మీద రెడ్ అండ్ గ్రీన్ కలర్లో ఏవైతే కనిపిస్తున్నాయో అవైతే స్టోన్స్ అయితే కాదండి, ఎనామిల్ పెయింట్. 31.468 గ్రామ్స్ అయితే ఉందండి gold వెయిట్. హెవీ లుక్లో కావాలనుకునే వాళ్ళైతే ఈ చోకర్ని తీసుకోవచ్చండి. మీకు ఇంకొక విషయం చెప్తున్నాను, చోకర్ని మనం ఎప్పుడు తీసుకున్నా సరే క్రింద హ్యాంగింగ్ వచ్చే విధంగా చూసుకుంటే కన్ఫామ్గా అప్పుడే మనకు chocker అనేది పెట్టుకున్న చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే వస్తుందండి. ఇది మీరు chocker తీసుకునేటప్పుడు కన్ఫామ్గా గుర్తుంచుకోండి. ఇది ఇంకొక chocker డిజైన్ అండి. ఈ chocker కూడా మనకి ఎల్లో gold పాలిష్లో అయితే వస్తుంది. డిజైన్ అంతా మనకి జాలీ టైప్లో క్రింద పీకాక్స్ వచ్చి అండ్ పూసల హ్యాంగ్స్తో లైట్ వెయిట్లో చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేశారండి. 16.460 గ్రామ్స్ అయితే ఉందండి gold వెయిట్. లైట్ వెయిట్లో స్టోన్స్ లేకుండా కావాలనుకునే వాళ్ళైతే ఈ డిజైన్ చాలా బాగుంటుందండి. లాస్ట్లో నేను పెట్టుకునే పిక్ కూడా పెడతానండి, మీకు క్లియర్గా అర్థమవడం కోసము. లైట్ వెయిట్లో ఉంటుంది కాబట్టి ఇలాంటి డిజైన్ చేయించుకోవచ్చు, లేదు మనం సేమ్ ఇదే డిజైన్ తీసుకోవచ్చండి. నేనైతే క్లియర్గా మీకు చెప్పిన ఎక్స్ప్లెనేషన్ కానీ చూపించినది కానీ ఏదైనా అర్థం కాకపోయినా నాకు కామెంట్ అయితే పెట్టండి. నెక్స్ట్ టైం అయితే నేను కన్ఫామ్గా మార్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తానండి. బ్యాక్ సైడ్ డిజైన్ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది ఈ పిక్లో చూపించిన విధంగా. ఇది మరొక chocker డిజైన్ అండి. ఈ chocker అనేది ప్లెయిన్ ఎల్లో gold పాలిష్లో స్టోన్స్ లేకుండా మిడిల్లో ఫ్లవర్ డిజైన్ వచ్చి మనకి క్రింద మ్యాంగో టైప్ gold హ్యాంగ్స్తో లైట్ వెయిట్లో చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేశారండి. తక్కువ వెయిట్లో హెవీ లుక్లో కనిపించే gold chocker కావాలనుకునే వాళ్ళైతే ఈ డిజైన్ తీసుకోవచ్చండి. ఈ chocker అనేది మనం వేసుకున్న చాలా హెవీ లుక్ అయితే వస్తుందండి. 22.013 గ్రామ్స్ అయితే ఉందండి gold వెయిట్. మనకి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు కూడా కొనగలిగే విధంగా ఉండాలని మీకోసం light weight gold choker designs అయితే నేను చూపిస్తున్నానండి. ఇందులో మీకు ఏదైనా డిజైన్ నచ్చితే ప్రైస్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ షాట్ తీసి కింద వాట్సాప్ నెంబర్కి అయితే మీరు పెట్టి మెసేజ్ పెట్టి కన్ఫామ్గా దీని ప్రైస్ డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చండి. అండ్ బ్యాక్ సైడ్ డిజైన్ అయితే ఇలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి. నెక్స్ట్ చూపించబోయేది ఇంకొక chocker అండి. ఈ chocker కూడా మనకి ఎల్లో gold మ్యాట్ ఫినిష్తో అయితే వస్తుంది. ఈ డిజైన్ అంతా కూడా మనకి ప్లెయిన్ గోల్డ్లో మిడిల్లో లక్ష్మీదేవి అమ్మవారితో వచ్చి అక్కడక్కడ ఎనామిల్ పెయింట్తో క్రింద బీడ్స్ హ్యాంగ్స్ వచ్చి gold పూసల హ్యాంగ్స్తో లైట్ వెయిట్లో చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేశారండి ఈ చోకర్ని. మనకి ఈ చాలా బ్యూటిఫుల్ లుక్ వచ్చి రావటం వల్ల మనకి చాలా బిగ్గా అయితే కనిపిస్తుందండి ఈ chocker అనేది. 30.669 గ్రామ్స్ అయితే ఉందండి gold వెయిట్. స్టోన్స్ లేకుండా కావాలనుకునే వాళ్ళైతే ఈ డిజైన్ అయితే తీసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డిజైన్ అంతా కూడా ఇలా అయితే ఉంటుందండి. లైట్ వెయిట్లో ఉంటుంది కాబట్టి మనం కన్ఫామ్గా తీసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ అయితే నేను మీకు క్లియర్గా అర్థమవడం కోసం అన్ని జ్యువెలరీ కూడా మీకు బ్యాక్ సైడ్ డిజైన్ ఎలా ఉంటుంది అని చూపిస్తున్నానండి, షాప్లో చూసినట్టుగా. ఇది మరొక డిజైన్ అండి. chocker అనేది మనకి ప్లెయిన్ gold ఎల్లో ఫినిష్తో స్టోన్స్ లేకుండా మిడిల్లో ఫ్లవర్ డిజైన్తో లైట్ వెయిట్లో చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేశారండి. చాలా మెంబర్స్ gold chocker వేసుకుంటే బాగోదేమో, మనకు సెట్ అవ్వదేమో అని అనుకుంటారు కదండి. అలా ఏమీ కాదండి. మనం chocker ఫస్ట్ వేసుకొని క్రింద మనం లాంగ్ హారం ఏదైనా సరే వేసుకుంటే ఈ పిక్లో చూపించిన విధంగా చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుందండి. లైట్ వెయిట్లో కూడా ఉండటం వల్ల chocker మనకి ఎప్పుడు అవైలబుల్గానే ఉన్నాయండి, లైట్ వెయిట్ చాకర్స్ కూడాను. కాబట్టి మనం ఎక్కువ ప్రైస్ పెట్టిపోయి తక్కువ ప్రైస్తో కూడా మనం చాకర్స్ అయితే తీసుకోవచ్చండి. నెక్స్ట్ టైం కన్ఫామ్గా ట్రై చేయండి. 20.194 గ్రామ్స్ అయితే ఉందండి దీని gold వెయిట్. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది డిజైన్. మీకు క్లియర్గా అర్థమవడం కోసం నేనైతే బ్యాక్ సైడ్ కూడా మీకు నేనైతే చూపిస్తున్నానండి. ఇది లైట్ వెయిట్లో మరొక chocker అండి. ఈ chocker అనేది ఎల్లో gold పాలిష్లో అక్కడక్కడ ఎనామిల్ పెయింట్ వచ్చి క్రింద బీడ్స్ హ్యాంగ్స్తో లైట్ వెయిట్లో చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేశారండి. తక్కువ వెయిట్లో కావాలనుకునే వాళ్ళైతే డిజైన్ కన్ఫామ్గా బాగుంటుందండి. పిల్లలకి హెవీ జ్యువెలరీ వెయ్యలేము, చాలా గుచ్చుకుంటాయేమో, హెవీ అయిపోతాయేమో అనుకునే వాళ్ళకైతే ఈ chocker కన్ఫామ్గా బాగుంటుందండి. 12.619 గ్రామ్స్ అయితే ఉందండి gold వెయిట్. మనం chocker ఎప్పుడు తీసుకున్నా సరే బ్యాక్ సైడ్ థ్రెడ్ పెట్టించుకోవచ్చు. లేదంటే మనకి ఇప్పుడు gold షాప్స్లో 3 గ్రామ్స్ నుంచి కూడా బ్యాక్ చైన్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. మనం అవి కూడా పెట్టుకున్న చాలా బ్యూటిఫుల్ అండ్ కంఫర్ట్గా ఉంటుందండి. అంత మనీ లేదు మనము పెట్టలేము అనుకునే వాళ్ళైతే బ్యాక్ సైడ్ థ్రెడ్ కూడా పెట్టించుకోవచ్చండి. దానివల్ల మనకి ఎక్కువ ప్రైస్ అవ్వదు, కొద్దిగా మనకు 3 గ్రామ్స్ ధర అమౌంట్ కూడా తగ్గుతుందండి. ఇప్పుడు gold ప్రైస్ కూడా చాలా పెరిగిపోయింది కదా. ఇది నక్షి మోడల్లో మరొక డిజైన్ అండి. టోటల్ డిజైన్ అంతా కూడా మనకి నక్షి అమ్మవారితో, లక్ష్మీదేవి అమ్మవారితో చాలా బ్యూటిఫుల్గా అయితే వస్తుందండి. నక్షి వర్క్తోని చాలా బాగుంటుందండి ఈ డిజైను. నక్షి వర్క్లో వస్తుంది కాబట్టి మనకి లైట్ వెయిట్గా అయితే ఉంటుందండి. 16.130 గ్రామ్స్ అయితే ఉందండి gold వెయిట్. ఇలా మనకి cmr జ్యువెలర్స్లో చాలా రకాల మోడల్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. వీటిని మనము ఎవ్రీ మంత్ స్కీమ్ కట్టి కూడా తీసుకోవడం వల్ల మనకి మేకింగ్ ఛార్జెస్, వేస్టేజ్ అలాంటివి ఏమీ ఉండవండి. అదే మనము స్కీమ్ లేకుండా తీసుకుంటే మనకి ఇవన్నీ ఎక్స్ట్రా అమౌంట్ అయితే పడతాయండి. కాబట్టి నెక్స్ట్ టైం మీరు ఎవ్రీ మంత్ కూడా స్కీమ్ కట్ అయితే తీసుకోండి. ఈ షాప్స్లో మనకి అవైలబుల్గా అయితే ఉన్నాయండి ఈ జ్యువెలరీ మోడల్స్ అన్నీ కూడా. మీకు ఒకవేళ కావాలనుకుంటే పైన వాట్సాప్ నెంబర్కి అయితే కామెంట్ అయితే పెట్టండి. ఇప్పుడు మనకు అక్షయ తృతీయ ఆఫర్ కూడా నడుస్తూ ఉండటం వల్ల మనకి ఇప్పుడు ప్రైస్ అనేది తక్కువగా అయితే ఉంటుందండి. కాబట్టి మీరు కన్ఫర్మ్గా ఈ ఆఫర్ని అయితే మిస్ అవ్వద్దు. నెక్స్ట్ టైం అయితే మరో మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.